హాయ్ అండి, ఈరోజు లంచ్ కోసము టమాటా Menthipappu వేసుకుందాం. అయితే దీనికోసం ఫస్ట్ అయితే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఒక పది పన్నెండు పచ్చిమిరపకాయలు తరిగేసుకొని వేసుకోవాలి. ఇవి కొంచెం గోలిన తర్వాత మెంతాకు ఒక పెద్ద కట్ట తీసుకున్న నేను, ఆ మెద్ద కట్టడు మెంతాకు మంచిగా కడిగేసి ఇందులో వేసేసుకుంటున్నా. మనం చేసేది Menthipappu కాబట్టి మెంతాకు ఎక్కువగానే తీసుకోండి, ఓకేనా. ఇప్పుడు ఇది ఒక రెండు నిమిషాలు మంచిగా వేయించుకుందాం. ఫస్ట్ అయితే కొంచెం వేగిన తర్వాత దీంట్లో మనం ఆనియన్స్ వేసుకుందాం. చూసారా, మంచిగా వేగినాయి కదా. ఇప్పుడు ఆనియన్స్ వేసుకొని ఇంకొక ఐదు నిమిషాలు మనం ఫ్రై చేసుకుంటే మంచిగా ఆనియన్స్ కూడా ఉడికిపోతాయి. ఆ తర్వాత దీంట్లో కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోండి, ఫ్రెష్గా దంచింది. ఆ తర్వాత పసుపు వేసుకొని ఒక్కసారి పచ్చివాసన పోయే వరకు కలిపేసుకున్న తర్వాత ఒక మూడు టమాటాలు కట్ చేసి వేసేసుకోండి. నేను కొంచెమే చేస్తున్నా కాబట్టి మూడు టమాటాలు వేసుకున్నా, మీరు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు టమాటా కొంచెం మగ్గనివ్వాలి, సాల్ట్ వేసి మంచిగా ఉడికి ఉడికియాలి. అది ఉడికేలోపు ఒక కప్పు పెసరపప్పును కడిగేసి నేను పక్కన పెట్టేసుకున్నా. చూడండి, టమాటా మంచిగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో మనం కడిగి పెట్టుకున్న పప్పును కూడా వేసేసుకొని మంచిగా కలుపుకుందాం. దీంట్లో పెసరపప్పు అయితేనే బాగుంటుంది, అది మాత్రం గుర్తుపెట్టుకోండి, ఓకేనా. ఇప్పుడు దీంట్లో కొంచెం ఉల్లాకేసుకుందాము. ఉల్లాకేసేసి మళ్ళీ ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడికిచ్చేసుకుంటే మన టమాటా పప్పు రెడీ అయిపోతుంది. దీంట్లో లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి ధనియాల పొడి వేసుకొని మంచిగా సర్వ్ చేసుకోవడమే. జస్ట్ పది పదిహేను నిమిషాల లోపల మనకు హెల్దీ అయిన మంచి మెంతి టమాటా పప్పు రెడీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి.